Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం Kapunadu. Kapunadu Samachara Lekha letter number 176. వ్యవస్థలకు ఎన్నాళ్లీ అవస్థలు. మంచికి మారుపేరుగా, జనం సూర్యుడిగా ప్రజల్లో నేటికీ జీవిస్తున్న నాటి Vangaveeti మోహనరంగా కాలం నుండి నేటి చంద్రబాబు కాలం వరకు ప్రతిపక్షంలో ఉన్న వారిని, ప్రజల పక్షాన మాట్లాడుతున్న వారిని అక్రమ అరెస్టులతో బంధించేసి ప్రజల్లో భయభ్రాంతులు సృష్టించడం రాజకీయాల్లో సర్వసాధారణమైపోతోంది. అప్పట్లో నాయకుల్ని అరెస్టు చేయాలంటే క్రిమినల్ కేసులు నమోదు చేసేవాళ్ళు. దానికి కూడా ఒక పద్ధతి అంటూ ఉంది. ముందుగా అరెస్టు వారెంట్ జారీ చేసి ఆ తర్వాతే అరెస్టు చేయాలి. లేకపోతే తమపై అరెస్టు వారెంట్ నమోదైన వాళ్ళు కోర్టు ద్వారానైనా లొంగిపోయి బెయిల్ పొందే అవకాశం ఉండేది. అప్పటి వరకు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రజాస్వామ్య వ్యవస్థ చక్కగా నడిచేది. ఆ తర్వాతి కాలంలో నక్సలైట్ ఉద్యమం ప్రారంభం నుండి పోలీసు వ్యవస్థ కొత్త పుంతలు తొక్కి ఎన్కౌంటర్ వ్యవస్థకు నాంది పలికింది. ఎప్పుడైతే ఎన్కౌంటర్లు మొదలయ్యాయో పాలకపక్షానికి తమని ఎదిరించిన వాళ్ళని పక్కకు తప్పించేందుకు ఒక ఆయుధం దొరికినట్టయింది. అప్పటి నుండే ప్రజాస్వామ్య వ్యవస్థకు తూట్లు పడడం, రాజకీయాలు గాడి తప్పడం మొదలైంది. రాష్ట్రంలో ప్రభుత్వ సంస్థల్లో కానీ ప్రైవేటు సంస్థల్లో కానీ అక్రమాలు జరిగితే అందులో న్యాయాన్యాయాల్ని వెలికితీసే బాధ్యత సిబిసిఐడి మీద ఉండేది. కానీ అది నేడు గాడి తప్పి ప్రభుత్వాన్ని విమర్శించే వాళ్లను అడ్డు తొలగించుకోవడానికో, వాళ్ళని భయభ్రాంతులకు గురిచేసి సమాజానికి దూరం చేసేందుకో వ్యవహరిస్తోంది. ఉదాహరణకు నర్సాపురం పార్లమెంటు సభ్యుడు రఘురామకృష్ణంరాజును తన నియోజకవర్గానికి దూరంగా ఢిల్లీ దాటనీయకుండా కట్టడి చేసేందుకు సిఐడి ప్రభుత్వానికి ఉపయోగపడింది. ఇక్కడే దాని నిబద్ధత ఏమిటో స్పష్టంగా అర్థమవుతోంది. మరి అది పెట్టే కేసులకు విలువెంత? దేశంలో అత్యున్నతమైన నేర పరిశోధనా సంస్థ సిబిఐ ఒక హత్యా నేరంలో ముద్దాయిగా ఉన్న పార్లమెంటు సభ్యుడు వైఎస్ అవినాష్ రెడ్డిని అరెస్టు చేయలేకపోవడాన్ని మనం కళ్ళారా చూశాం. దానికి రాష్ట్రంలో ఉన్న రాక్షస పాలనే కారణం. అలాంటిది ముఖ్యమంత్రిగా 14 ఏళ్లు పరిపాలించి ప్రస్తుతం ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్న చంద్రబాబును ఒక సామాన్యుడిని క్రిమినల్ కేసులో అరెస్టు చేసినట్టుగా ఎటువంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండా అరెస్టు చేసేయడం, అది కూడా శుక్రవారం రాత్రి అరెస్టు చేస్తే శని ఆదివారాలు కోర్టు సెలవులు కాబట్టి ఈ 2 రోజులు వారికి బెయిల్ దొరకకుండా ఇబ్బందుల పాలు చేయడం సిఐడి పాటిస్తున్న వక్ర నిబద్ధతకు స్పష్టమైన నిదర్శనం. అసలు రాష్ట్రంలో పరిపాలన అనేది ఆర్థికపరమైన అంశాలు నడిపేవాళ్లు శాశ్వత కార్యదర్శులుగా, అంటే పర్మనెంట్ ఎగ్జిక్యూటివ్స్గా ఉండేటటువంటి ఐఏఎస్ అధికారుల చేతుల మీదుగా జరుగుతుంది.
రాష్ట్రంలో ఆర్థికపరమైన ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే ఫైనాన్షియల్ సెక్రటరీ, చీఫ్ సెక్రటరీ కలిసి చర్చించుకొని దానికి ముఖ్యమంత్రి లేదా సదరు మంత్రుల మౌఖిక ఆమోదం తీసుకొని దాన్ని అమలు చేస్తారు. అందులో రాజకీయ నాయకుల పాత్ర చాలా పరిమితమన్నది రాజకీయ పరిభాష తెలిసిన వాళ్ళకి అర్థమవుతుంది. అందుకే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగిన అనేక ఆర్థికపరమైన అవకతవకల్లో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డిని కాకుండా వారి వద్ద కార్యదర్శులుగా పనిచేసిన ఐఏఎస్ అధికారుల్ని మాత్రమే బాధ్యులను చేయడం జరిగింది. వారందరిపై క్రిమినల్ కేసులు నేటికీ నడుస్తూనే ఉన్నాయి. ఇక ప్రస్తుతానికి వస్తే ఆనాడు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో స్కిల్ డెవలప్మెంట్ అనే ఒక కొత్త ప్రోగ్రాంని ప్రవేశపెట్టినప్పుడు దాని గురించి అప్పటి చీఫ్ సెక్రటరీ, ఫైనాన్షియల్ సెక్రటరీ మరియు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ CMD కలిసి ఆ ప్రోగ్రాం నిధుల విడుదల గురించి చర్చించి న్యాయ సలహా తీసుకొని ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న చంద్రబాబుకు తెలియజేసి నిధుల్ని విడుదల చేయడం జరిగింది. ఒకవేళ ఆ ప్రోగ్రాంలో ఏవైనా అవకతవకలు ఉండుంటే దాని బాధ్యత పర్మనెంట్ ఎగ్జిక్యూటివ్స్గా నిర్ణయం తీసుకున్న ఆ ఐఏఎస్ అధికారులు తీసుకోవాలి కానీ కేవలం పొలిటికల్ ఎగ్జిక్యూటివ్ పాత్రలో ఉన్న ముఖ్యమంత్రి కాదు. అయితే అప్పటి ఫైనాన్షియల్ సెక్రటరీ పివి రమేష్ తన మినిట్స్లో ఆనాటి చీఫ్ సెక్రటరీ మరియు ముఖ్యమంత్రి అనుమతితోనే నిధులు విడుదల చేస్తున్నట్టు పేర్కొన్నారు. అవసరం లేనప్పటికీ ఇక్కడ ముఖ్యమంత్రి పేరును వాడడంతో సిఐడి దీన్ని అవకాశంగా తీసుకుంది. రాజకీయ ప్రత్యర్థుల్ని అల్లరిపాలు చేయడానికే ప్రస్తుత ప్రభుత్వం ఈ మినిట్స్ నోట్ని ఆధారంగా చేసుకొని ఈ పన్నాగాన్ని పన్నిందన్నది వాస్తవం. కొసమెరుపు ఏంటంటే దీంట్లో చివరికి బలిపశువులు కానున్నది మాత్రం పర్మనెంట్ ఎగ్జిక్యూటివ్స్గా ఉన్న ఐఏఎస్ అధికారులే. ఇప్పటి వరకు సాగిన ఏ పార్టీ పరిపాలనలో అయినా ఎన్నో కుతంత్రాలు, ఎత్తులు పై ఎత్తులు, కక్ష సాధింపులు ఉన్నాయి. పర్మనెంట్ ఎగ్జిక్యూటివ్స్ వారికి నచ్చకపోతే పొలిటికల్ ఎగ్జిక్యూటివ్స్ను తప్పుదోవ పట్టించి ఇలాంటి నిర్ణయాలు చేయిస్తారు. అందుకే అధికారంలోకి రావాలనుకున్న వాళ్ళు ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి నిర్ణయాలు తీసుకోవాలి తప్ప ఎక్కడా రాతపూర్వకంగా ఆదేశాలు జారీ చేయకూడదు. ఇది దృష్టిలో పెట్టుకోవాలి. సామాజిక న్యాయంతో రాజకీయ నిర్ణయాధికారానికి చేరువవుతున్న మనం ప్రతి విషయంపై అవగాహన పెంచుకొని ముందుకు సాగాలే తప్ప ఒకసారి అధికారంలోకి వచ్చేస్తే చాలు అనుకుంటే పెను ప్రమాదం తప్పదు. పరిపాలనలో స్వయంగానే నిర్ణయాలు తీసుకోవాలి తప్ప కేవలం గుడ్డి నమ్మకానికి తావులేదు. 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా, రాజకీయాల్లో 40 ఏళ్లకు పైబడిన అనుభవజ్ఞుడిగా పేరు మోసిన చంద్రబాబే ఇలాంటి దుస్సంఘటన ఎదుర్కోక తప్పట్లేదు. కాపు, ఎస్సీ, ఎస్టీ, వెనుకబడిన తరగతులు, మైనార్టీలతో జనసేనాని పవన్ కళ్యాణ్ నాయకత్వంలో మనం ఏర్పరచబోతున్న బహుజన రాజ్య స్థాపనలో ఈ సంఘటన ఒక అనుభవంగా భావించి ఇలాంటి కుట్రలను ముందుగానే పసిగట్టే ప్రయత్నం చేద్దాం. ఏది ఏమైనా ప్రజాస్వామ్యాన్ని కాలరాస్తూ నియంతృత్వ ధోరణిలో సాగిన చంద్రబాబు అక్రమ అరెస్టును Kapunadu ఖండిస్తోంది. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే, ప్రభుత్వం అంటే ప్రజలకు గౌరవభావం తిరిగి కలగాలంటే మనం ఖచ్చితంగా జనసేనానితో కలిసి అడుగులు ముందుకు వేద్దాం. బహుజన రాజ్యాన్ని స్థాపించుకుందాం.
అభినందనలతో Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు.
Please subscribe our channel.